Hello friends, village Barbie with Diana డాల్కి స్వాగతం. ఇది చిన్ని వాళ్ళ ఇల్లు. చిన్ని ఇక్కడ కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంది. తనేం ఆలోచిస్తుందో వెళ్ళి చూద్దామా? నాకు కొంచెం నర్వస్గా ఉంది. ఇవాళ డయానా తన ఫ్రెండ్స్ని కలవడానికి తీసుకెళ్తానంది. అవును, ఏది డయానా ఇంకా రాలేదు? అప్పుడే అక్కడికి వచ్చిన డయానా, చిన్ని ఏంటి నువ్వు రెడీ అయ్యావా? నా ఫ్రెండ్స్ని కలవడానికి నేను తీసుకువెళ్తానన్నాను కదా. అవునవును, నువ్వు చెప్పావు, కానీ నాకే చాలా టెన్షన్గా ఉంది. చూడు, టెన్షన్లో చాలా కప్పుల పాలు కూడా తాగేశాను.
Oh no.
<laughs> దానికి టెన్షన్ పడటం ఎందుకు? నా ఫ్రెండ్స్ చాలా మంచివాళ్ళు, వాళ్ళు నీతో ఇట్టే ఫ్రెండ్షిప్ చేసేస్తారు. ఓకేనా? పద పద వెళ్దాం మా ఫ్రెండ్స్ దగ్గరికి. రా వెళ్దాం. ఏయ్ ఆగు ఆగు ఆగు. ఏంటి మళ్ళీ ఏమైంది? అవును, నేను చూడటానికి ఎలా ఉన్నాను? బాగానే ఉన్నానా? నువ్వు చాలా బాగున్నావు. ఓకేనా, ఇక వెళ్దామా? కాదు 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 కాదు, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా అది? కానీ ఈ డ్రెస్ బాగానే ఉంది కదా, ఈ డ్రెస్లో నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు. కానీ మీ ఫ్రెండ్స్ షాపింగ్ మాల్లో ఈ డ్రెస్ని చూశారు కదా, అందుకే నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను.
Oh no.
<laughs> అవునా, అదైతే గుడ్ ఐడియా. సరే మరి వెళ్ళి మార్చుకో. నాకు ఏ డ్రెస్ బాగుందో నువ్వు కొంచెం సెలెక్ట్ చేస్తావా? ఓ తప్పకుండా, నేను డ్రెస్ సెలెక్ట్ చేయడంలో చాలా తోపుని. ఓకేనా? చిన్ని వెళ్ళి తన డ్రెస్సుల్ని తీసుకొస్తుంది. వావ్ వావ్ చిన్ని, నీ దగ్గర చాలా మంచి డ్రెస్సెస్ ఉన్నాయి. ఈ పింక్ ఫ్రాక్ చాలా బాగుంది. వావ్. ఇప్పుడు నేను ఏ డ్రెస్ వేసుకోను? ఇదా లేక ఇదా? చెప్పు డయానా. ఇప్పుడైతే ఈ డ్రెస్ వేసుకో.
వావ్ వావ్ చిన్ని, నీకు ఈ డ్రెస్ చాలా బాగుంది. అందులోనూ ఇక్కడున్న చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్ అవి ఇంకా చాలా బాగా నచ్చాయి నాకు. ఇక వెళ్దామా? నాకైతే ఈ డ్రెస్ చాలా బాగుంది, కానీ ఇది కొంచెం హెవీగా ఉంది కదా. ఏ పార్టీస్కో బర్త్డే పార్టీకో వెళ్ళేటప్పుడు వేసుకునే డ్రెస్లా ఉంది. ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళేటప్పుడు వేసుకునే డ్రెస్లా లేదు. మరైతే నువ్వు ఈ డ్రెస్ వేసుకో, ఇది చాలా సింపుల్గా ఉంది కదా. ఓకే, నేనైతే ఈ డ్రెస్ ట్రై చేస్తాను. వావ్, ఇదైతే చాలా సింపుల్గా బాగుంది కదా. ఈ డ్రెస్ నీకు ఓకేనా చిన్ని? చిన్ని తన డ్రెస్ని పైనుంచి కిందికి ఒకసారి చూసుకొని, కానీ డయానా, ఈ డ్రెస్ చాలా సింపుల్గా ఉంది కదా. నీ ఫ్రెండ్స్ని నేను మంచి డ్రెస్లో కలవాలనుకుంటున్నాను. మనం ఇంకో డ్రెస్ ట్రై చేద్దామా?
Oh no.
అయ్యో చిన్ని, నీతో చాలా కష్టం. సరేలే, ఈ డ్రెస్ చాలా సింపుల్గా లేదు, అలా పార్టీ వేర్ లుక్ కూడా లేదు. ఇది చాలా బాగుంది. ఓకేనా, ఇది ట్రై చేస్తావా? ఓకే, ఈ డ్రెస్ని నేను ట్రై చేస్తాను. వావ్, ఈ డ్రెస్ అయితే సూపర్, చాలా అదిరిపోయింది. అవును కదా ఫ్రెండ్స్? మరి నీకెలా ఉంది చిన్ని? అవునవును, నాకు ఈ డ్రెస్ చాలా నచ్చింది. ఈ డ్రెస్ సింపుల్గా కాదు, హెవీగా కాదు, చాలా బాగుంది. ఇంకా మనం నీ ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్దామా? అమ్మయ్యా, ఇప్పటికైనా ఒప్పుకున్నావు. పద పద వెళ్దాం.
పద పద, కొత్త ఫ్రెండ్స్ని చేసుకుందాం. అప్పటికే పిల్లలంతా గార్డెన్కి వచ్చి డయానా ఇంకా చిన్నీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. జున్ను ఆడుకుంటూ ఉంటే మినీ డ్రాయింగ్ వేసుకోగా ఆడుకునే వాళ్ళంతా ఆడుకుంటూ ఉన్నారు. హాయ్ పిల్లలు, ఇదిగోండి చూడండి, మిమ్మల్ని కలవడానికి ఎవరొచ్చారో. నా ఫ్రెండ్ చిన్ని. నా పేరు చిన్ని. నేను మీతో ఫ్రెండ్షిప్ చేయొచ్చా? జున్ను, హే, నేను నిన్ను బ్యాగ్ షాప్లో చూశాను. నువ్వు స్కూల్ బ్యాగ్ కొనేటప్పుడు పరిచయం అయ్యావు కదా? అవునవును, మనం ఆల్రెడీ ఫ్రెండ్సే కదా. హాయ్ చిన్ని, నా పేరు మీనీ. రా, నీకు నా ఫ్రెండ్స్ అందరినీ కూడా పరిచయం చేస్తాను. <laughs> చూసావా చిన్ని, మా మీనీ ఎంత ఫాస్టో. నిన్ను ఇలా చూసింది, అలా ఫ్రెండ్షిప్ చేసేసింది. నువ్వే చాలా భయపడ్డావు. అవునవును, మీరంతా చాలా మంచి పిల్లలు. ఇదిగో తన పేరు మీనీ. ఇంకా తిను సిరి, పింకీ, జున్ను, తిను చెల్సియా. ఇదిగో ఈ ఉయ్యాలూగుతుందే ఇది లక్కీ. ఇంకా తిను రిపంజెల్, టియానా, ఏరియల్, బెల్లా, ఇంకా మోవానా, ఎల్సా, సిండరెల్లా. వీళ్ళంతా కూడా ఇప్పటి నుంచి నీకు కూడా ఫ్రెండ్స్. Thank you, మీరందరూ చాలా మంచి friends. Thank you for watching పిల్లలు. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye bye, see you next time.